హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో గుత్తి దొండకాయ అండి. ఈ విధంగా పావు కిలో దొండకాయలు తీసుకుందాము. పైన భాగం కింద భాగం కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. ముందుగా అయితే ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి స్టఫింగ్ కోసము. వేరుశనగపప్పు కొద్దిగా, పచ్చిశనగపప్పు కొద్దిగా, ఎండు కొబ్బరి ఒక పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలు, కొంచెం అంత జీలకర్ర, ధనియాలు. చూడండి, వీటిల్ని గుత్తులుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి, నాలుగు వైపు నాలుగు భాగాలుగా. చూడండి, విడిపోకుండా ఈ విధంగా గుత్తిలాగా కట్ చేసుకొని అన్నీ పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఒక మట్టి కడాయి తీసుకొని గ్యాస్ మీద ఉంచుకొని బాగా వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఏదైతే మనం మసాలా తీసుకున్నామో ఎండుమిరపకాయలు, వేరుశనగపప్పు, ఎండు కొబ్బరి, పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మాడిపోకుండా ఈ విధంగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా అంతా తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఏదైతే కట్ చేసి పక్కన పెట్టుకున్నామో దొండకాయలని దొండకాయలన్నీ ఈ విధంగా వేసుకొని మంచిగా మగ్గనివ్వాలండి. ఈ ఆయిల్లోనే ఆవిరికి బాగా బాయిల్డ్ అయిపోతాయి దొండకాయలు. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. చూడండి, మంచిగా ఈ విధంగా మూత పెట్టి మగ్గనిద్దాము. ఈలోపు మనము ఏదైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నామో అది మిక్సీ పట్టేసుకొని, అది మిక్సీలో వేసుకున్నప్పుడు దొండకాయల్లో కొంచెం అంత పసుపు వేసుకుందామండి. చూడండి, ఏదైతే మనం మిక్సీలో వేసుకున్నామో దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని ఇది మిక్సీలో వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని వేసేసుకుందాము. కొద్దిగా నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసి పెట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, దొండకాయలన్నీ బాగా ఈ విధంగా మగ్గిన తర్వాత చూడండి బాగా మగ్గిపోయినాయండి ఆయిల్లోనే, వాటర్ ఏం వేయకుండా, పచ్చివాసన లేకుండా మగ్గిపోయిన తర్వాత తీసేసుకుందాము. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న స్టఫింగ్ అంతా ఉల్లిపాయలు వేసి ఈ విధంగా కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఏదైతే గుత్తులుగా కట్ చేసుకున్నామో దానిలో అంతా దొండకాయలు ఈ విధంగా స్టఫ్ చేసి పెట్టుకోవాలండి. దొండకాయలన్నిటినీ ఈ విధంగా స్టఫ్ చేసుకున్న తర్వాత అదే ఆయిల్ ఆయిల్లో స్టఫ్ చేసుకున్న దొండకాయలన్నింటినీ వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మిగిలిపోయిన మసాలాను కూడా వేసేసుకొని బాగా మగ్గిన తర్వాత కొంచెం ఈ ఏదైతే మనం చింతపండు జ్యూస్ తీసి పక్కన పెట్టుకున్నామో అది వేసేసుకొని ఎక్కువ వాటర్ వేయకూడదండి, చూసుకొని చూడండి దగ్గరకు వచ్చేంత వరకు ఉంచి ఆపేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరతో కరివేపాకుతో గార్నిష్ చేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకుంటే మన గుత్తి దొండకాయ అయితే చాలా టేస్టీగా రెడీ అయిపోయిందండి. చాలా రుచిగా ఉంటుంది. ఇది రోటీలోకి కానీ చపాతీలోకి కానీ రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. స్టఫింగ్ దొండకాయ అండి. దొండకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా చేస్తే దొండకాయని ఇష్టంగా తింటారు. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కం స్టఫింగ్ దొండకాయ అయితే రెడీ అయిపోయిందండి. దొండకాయ కర్రీ అండి.